Hey guys, what's up, ఎట్లున్నారు? ముందుగా సభ్యులందరికీ స్వాగతం. ఇంకొక వీడియోతో ఇలా మీ ముందు. మీకు తెలిసిందే, రోజు ఒక వీడియో మన నుంచి ఇలా వస్తూనే ఉంటది. ఈ దీంట్లో ఎలాంటి మార్పు లేదు. నాకెంత పనున్నా కూడా, స్పెషల్గా ఎంత పనుని ఎంత బిజీ ఉన్నా కూడా ఈ వీడియోస్ తీయడం కోసం స్పెసిఫిక్గా టైం క్రియేట్ చేసుకొని మరీ వీడియోస్ చేస్తా. ఎందుకంటే నాకు అసలు యాక్చువల్గా ఒక యూట్యూబర్ అవ్వాలనేది ఇప్పటికలా కాదు, మీకు తెలిసిందే, పాత వీడియోలో చెప్పాను. చాలా సంవత్సరాల నుంచి అనుకున్నది, కానీ కొన్ని రీజన్స్ వల్ల ఛానల్ పెట్టడం కుదరలేదు. ఇప్పుడు పెట్టా ఛానల్. ఇంకా మీకు తెలిసిందే, ఛానల్ పెడితే ఎంత హంగామా హంగామా ఉంటుందో, అసలు బుర్ర పాడైపోవాలి మన వీడియోలు చూసిన ప్రతి ఒక్కరికి. గైస్, యాజ్ ఎ ఫెయిలియర్ పర్సన్గా నేను మీకు చెప్పేది ఒకటే, నేను నా లైఫ్లో ఫస్ట్ ఒకటి చాలా టైం వేస్ట్ చేశా. Just a minute, yeah coming back, just a minute. Okay, కొంచెం చిన్న డిస్టర్బెన్స్, రైట్ ఇప్పుడు ఓకే. నేను నా లైఫ్లో చేసిన మొదటి తప్పు చాలా టైంని వేస్ట్ చేసా ఫస్ట్, అదొకటి. తరువాత నేను ఓ దాంట్లో ఎడిక్షన్ పర్సన్ అన్నట్టు, బానిసత్వం అంటారు కదా, ఒకదానికి ఎడిక్షన్ అయిపోయినా దానివల్లే లైఫ్ మొత్తం సంకానాగిపోయింది అనుకోవచ్చు. సో అది దేనికైనా మీరు ఎడిక్ట్ అవ్వకండి. సో కొంతవరకు ఓకే, ఒక లైన్ ఉంటుంది దేనికైనా, అక్కడి వరకు ఓకే, కానీ దాన్ని దాటి ముందుకెళ్ళకండి. ఇంకోటి ఏం చెప్పా, టైం వేస్ట్ చేయొద్దు గురు. నువ్వు ఏ స్టేజ్లో ఉన్న టైం అనేది చాలా గొప్పది, చాలా దాన్ని నువ్వు యూటిలైజ్ చేసుకోవాలి ఫస్ట్. అసలు నెక్స్ట్ 5 ఇయర్స్లో ఏం చేయాలి, లేకపోతే నెక్స్ట్ 2 ఇయర్స్లో ఏం చేయాలి. సో ఇప్పుడు ఇట్లా ఉన్నాం మన పరిస్థితి, ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది, ఇప్పుడు ఏం చేయకూడదు, ఇవన్నీ కొంచెం తెలిసి ఉండాలి అందరికీ. ఇంకోటి ఏంటంటే హౌలగాల సోపతి అంతా బట్టి నిజంగా కొంత కొంత గలీజ్ ఫ్రెండ్స్ కూడా కారణమే. అంత బేకారుల సోపతి పట్టేసి వద్దబ్బా చెప్పుకోలేను, సిగ్గుపోతుంది, వద్దు. సి గాయస్, మన లైఫ్లో ఎవరైనా ముగ్గురు నుంచి నలుగురు మంచి ఫ్రెండ్స్ ఉంటే చాలు, ఓ సంత అక్కర్లేదు. నిజంగా చెప్తున్నా, సంతలు వద్దబ్బా. జస్ట్ నీకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు నీకు హెల్ప్ చేసే వాళ్ళు ఒక నలుగురు ఐదు ఫ్రెండ్స్ ఉన్న హ్యాపీగా లీడ్ చేయొచ్చు లైఫ్, అంతే. అర్థమైందా? ఇంకోటి బిగ్గెస్ట్ మిస్టేక్ అనొచ్చేది, మనం చిన్నదో పెద్దదో ఎవరైనా ప్రతి ఒక్కరు పని చేస్తారు, డబ్బులు సంపాదిస్తారు కదా, ఖచ్చితంగా సంపాదిస్తారు. కానీ నేను చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే 10 ఇయర్స్లో అస్సలు సేవింగ్స్ లేవు, ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు. ఒకవేళ 10 ఇయర్స్ నుంచి సంవత్సరానికి 1,00,000 రూపాయలు సంపాదించిన వాడు ఈ రోజు నా దగ్గర 10 లక్షల రూపాయలు ఉండేది. అంటే నాకు కొంచెం డేర్ ఉండేది ఏం చేయడానికైనా, ఒక చిన్న బిజినెస్ పెట్టుకోవడమా లేకపోతే ఇంకా ఏదో చేయడానికి సోర్స్ ఉండేది. డబ్బులు ఉంటాయి కాబట్టి కొంచెం హ్యాపీగా ఉండేవాళ్ళం కదా. బిగ్గెస్ట్ మెయిన్ ప్రాబ్లం అంటే ఇదే నాకు, నేను డబ్బులు సంపాదించలేదు, టైం వేస్ట్ చేశా. దయచేసి మీరు ఈ పనులు చేయకండి రా బాబు. అరే మీకు నమస్కారం రా. మేము చెడిపోయి మీకు చెప్తున్నాం, అర్థం చేసుకుంటే ఒకవేళ వింటే ఖచ్చితంగా బాగుపడతారు. ఓకేనా? సో ఇంకా రకరకాలంటే చాలా ఉంటాయి, కానీ నేను ఎస్పెషల్గా నా లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేసినే మీకు చెప్తున్నా గురు. నిజంగా చెప్తున్నా, ఇది నాలాంటి లైఫ్ స్టైల్ మీలో కొంతమందికైనా ఉండే ఉంటుంది ఖచ్చితంగా. ఇట్లా ఇట్లా వేస్ట్ చేసిన జీవితాన్ని ఇట్లా వేస్ట్ చేసి ఉండేవాళ్ళు. సో కనీసం ఇప్పుడైనా రియలైజ్ అయిపోయిండ్రా, పోయిందేం లేదు, మళ్ళీ కంబ్యాక్ ఇస్తాం, బాగుపడతాం, ఉన్నాం కదా, కాళ్ళు చేతులు అన్ని పని చేస్తున్నాయి, అన్ని బాగున్నాం, ఇంకా పవర్ ఉంది, ఇంకా ఏజ్ ఏం అయిపోలేదు. కనీసం ఇప్పుడైనా నాలాగా ఒక మంచి లైఫ్ స్టార్ట్ చేస్తే నెక్స్ట్ 5 ఇయర్స్లో 100% హ్యాపీగా ఉంటారు. దీంట్లో ఏ డౌట్ లేదు తమ్ముడు, నేను చెప్తున్నా కదా. అసలు అరే జెన్యున్గా ఉంటే ఆ లైఫే వేర్రా, చాలా హ్యాపీగా ఉంటాం రోజు. మీకు అర్థం కాదు, అరే ఎన్నిసార్లు చెప్పినా ఇంతే సంగతి. అరే ఉండేటోడు ఉండ్రి, పీకేటోడు పీకిర్రా. నేనైతే I'm very happy. ఇప్పుడే చిన్న చిన్న ఆనందాలు మొదలు, ఎందుకంటే ఛానల్ పెట్టినాము, సబ్స్క్రైబర్స్ అవుతున్నారు. ఛానల్ కూడా ఈజీగా ఒక షార్ట్ పెట్టినాం అనుకో మన ఛానల్లో జస్ట్ 1-2 మినిట్స్లోనే ఒక 250-300 దాటిపోతుంది. అంటే I'm very happy. కొంత కొంత ఏదో ఎంతో కొంత హ్యాపీగా ఫీల్ అవుతాం అలా జనాలు చూసినప్పుడు, అవునా కదా? సో నేనేమంటానంటే లైఫ్లో చనిపోయే ముందు ఎవ్రీ మినిట్ సర్ప్రైజ్ రా. చనిపోయే ముందు కూడా లైఫ్ నీకు సర్ప్రైజ్ ఇస్తూనే ఉంటుంది. ఇప్పుడు 30నా 40నా 20నా ఎంత రా, ఎంత అయితే ఏంది, ఎంత ఏజ్ అయినా కూడా నువ్వు మిగతా సంవత్సరాలు ఇంకా బతకాలి కదా. బతకాలంటే సో ఏదో ఒకటి చేయాలి కదా అది. సో మన కోసం, ఎవరి కోసం అది వదిలేసేయండి, మన కోసం మంచి డబ్బులు సంపాదించుకోండి, మంచి బట్టలు కొనుక్కోండి, మంచి ఫుడ్ తినండి, ఆరోగ్యంగా ఉండండి. రోజు అట్లీస్ట్ ఒక 15 to 20 minutes exercise చేయండి, మంచి బుక్స్ చదవండి. ఇలా రకరకాలుగా మంచి బతకడానికి చాలా ఉన్నాయి. అందులో కొన్ని చేసినా ఖచ్చితంగా బాగుపడతాం. ఓకేనా? ఇది దా video guys. Hope you guys you are like my videos and channel కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే let's go, bye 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 bye. Lunch time అయింది, హ్యాపీగా తినేసి మళ్ళీ సాయంకాలం ఆలోచిద్దాం వీడియోల గురించి. అంతవరకు సెలవు. ఇట్లా మీ StyLeshArjun and thank you so much for watching. Bye bye friends, bye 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 bye, let's go.